మీ ఆయనకు వస్తుందా?
గ్రామంలో ఎవరు చూసేది? ఇక్కడ ఇక్కడ వన్ థర్టీ ఎక్కడి నుంచి అనేది మనకి ఎక్కడి నుంచి తీసుకుంటాం? ఎర్రగొండపాలెం.
ఇప్పుడైతే వన్ థర్టీ ఎర్రగొండపాలెం నుంచి వస్తారు.
బాయ్ అక్కడ అక్కడ.
తదుపరి మరి గౌరవ కనిగిరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారిని వచ్చి మాట్లాడవలసిందిగా స్వాగతం తెలియజేస్తున్నాను. Welcome sir.
ఇంకా కష్టపడి పనిచేస్తున్నాము. ఈసారి మీ అందరి ఆశీస్సులతో తప్పకుండా గెలుస్తాము. ప్రజలందరూ మంచి చేసే ప్రభుత్వాన్ని, మంచి చేసే నాయకుల్ని గుర్తించాలి. మీ అందరి ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు, మీ అందరి అభిమానం చూపించినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. జై తెలుగుదేశం.
ఓడిపోతేనే వెళ్ళిపోతాననే అటువంటి నాయకులు కాదు. ఇంతకుముందు వచ్చారు, ఈరోజు ఓడిపోయిన తర్వాత ఎవరైనా ఇటు కనపడ్డారా?
ఇప్పుడు గెలిచిన ఆయన ఏమైనా చేస్తున్నాడా? టీవీలో రీల్స్ చేసుకుంటుంటాడు, అదేది ఫేస్బుక్ లో, ప్రజలకు సంబంధం ఉండదు, మీటింగ్లో మటు గట్టిగా అరుస్తాడు. అటువంటిది కాదు, మీతో ప్రేమగా అన్ని పంచుకొని ఉంటున్న మా అన్నని మళ్ళీ తిరిగి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై జై తెలుగుదేశం.
భవనాల శాఖ తరఫున రోడ్లు వేయించడానికి కృషి చేస్తూ ఉన్నారు. తన తను నిర్వర్తించే శాఖ విద్యుత్ శాఖ. కానీ ప్రతి ఇంట్లో ఏ తల్లికైతే మోకాళ్ల నొప్పులతో బాధపడుతుందో అటువంటి వాళ్ళకి హెల్త్ తరఫున మూడు వందల మందికి పైగా ఎప్పుడో మరి వాళ్ళకి ఉచితంగా మోకాళ్ల ఆపరేషన్స్ చేయించడమే కానీ, మరి అలాగే రవణ ట్యూటోరియల్స్ పాయింట్ అంటూ యూత్ అందరికీ కూడా ట్రైనింగ్స్ ఇస్తూ వారందరికీ మరి కొత్త కొత్త కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో అవకాశం కల్పిస్తూ వారందరినీ తీర్చిదిద్దుతున్నటువంటి మానవతావాది, ఆత్మీయతావాది, మరి అందరికీ మంచి చేయాలనేటువంటి సంకల్పంతో ముందుకొచ్చినటువంటి ఈనాడు గారిని మాట్లాడటానికి రావాల్సిందిగా స్వాగతం తెలియజేస్తున్నాను. Welcome sir.
సభాధ్యక్షులు సోదరుడు ఎలక్షన్ బాబు గారికి, అదేవిధంగా ఇవాళ కార్యక్రమంలో నాతో పాటు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని కూడా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ ముందు చెప్పిందో అవన్నీ కూడా తప్పకుండా చేస్తాం. ముఖ్యంగా ఎర్రగొండపాలెం కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి మా కరెంట్ డిపార్ట్మెంట్కి నాలుగైదు అడిగారు. ఇప్పుడు సబ్ స్టేషన్ శాంక్షన్ చేశాం, ఇంకో రెండు సబ్ స్టేషన్లు కావాలన్నారు. అవి తొందరలోనే సబ్ స్టేషన్ రెండు కూడా ఇచ్చేసి ఈ ప్రాంతాలకు రైతులకి ఎప్పుడు ఎట్టి పరిస్థితి ఇబ్బంది లేకుండా చేస్తాం. ఇదే కాకుండా ఎలక్షన్ ముందు అడావుడిగా టూ ట్వంటీ కేవీ సబ్ స్టేషన్కి పోయినసారి మంత్రి గారు పూరక కొబ్బరికాయ కొట్టేలాడు, శాంక్షన్ లేదు, డబ్బులు లేవు, ఏం లేదు. తర్వాత ఎలక్షన్ బాబు నాతో నా దృష్టికి తీసుకొచ్చాడు, మీ దగ్గర ఈ ప్రాంతంలో టూ ట్వంటీ ఉంటే కనుక మనకి ఇబ్బంది లేకుండా రైతులకు కానీ గ్రామంలో ప్రజలకు కానీ ఇబ్బంది లేకుండా కరెంట్ ఉంటుంది అన్నారు. దానికి కూడా శాంక్షన్ చేశాము. మేము శంకుస్థాపన చేయము, కట్టి చూపించి మీకు అన్నీ చేస్తాం. దాదాపు అరవై ఐదు కోట్ల రూపాయలు, అరవై నాలుగు కోట్ల రూపాయలు అవుతుంది, అది కూడా చేస్తాం. మీ ప్రాంతంలో కొండ ప్రాంతంలో చాలా మంది ఎస్టీలు ఉన్నారు తండాల్లో. డెబ్బై ఐదు సంవత్సరాలు ఆయన స్వాతంత్రం వచ్చి ఇప్పటిదాకా కూడా కరెంట్ లేదు వాళ్ళకి. నేను దాదాపు రెండు కోట్ల నలభై లక్షలు పెట్టి వెయ్యి మంది ఇళ్ళకి కరెంట్ ఇచ్చాం, వెలుగిచ్చాం. అర్థమైందా మీకు? వెయ్యి మంది కరెంట్ ఇచ్చాం. ఇంకా అడవిలో ఉన్నారు టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ లో, వాళ్ళకి కరెంట్ వేయడానికి ఫారెస్ట్ వాళ్ళు ఒప్పుకోట్ల. వాళ్ళందరికీ ఒక రెండు మూడు నెలల్లోనే సోలార్ ఇస్తాము. సోలార్ ఇచ్చి బ్యాటరీ కూడా ఇచ్చి వాళ్ళకి కూడా కరెంట్ వేస్తాం. అది ఈ పని, ఈ పార్టీ పనితనం, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం పనితనం ఏంటంటే ఎత్తుక్కొని వెళ్ళి పనిచేసే పని. ఒక అతను పోస్ట్ మాస్టర్ కార్డు రాశాడు నాకు కరెంట్ లేదని. ఆ కార్డు తీసుకొని నేను ఎలక్షన్ బాబు గారు చెప్తే పలానా పంతులు గారు అని చెప్పారు. ఆయన పిలిపించాము, కనుక్కున్నాం, కరెంట్ లేదన్నారు, ఇమీడియట్ గానే ఇచ్చేసాం అనమాట. ఇట్లాంటి పనులు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? నెలకోసారి ఎప్పుడో చచ్చిపోయిన వాళ్ళ విగ్రహ కార్యక్రమాలు పెట్టుకొని ఆయన చెప్పిన మాటలేని నూట డెబ్బై సీట్లకు నూట డెబ్బై సీట్లు అన్నాడు. పందాలు పెట్టారు, చనిపోయారు. వాళ్ళ విగ్రహాలు పెట్టించి ప్రజల్లోకి రావటం, కారు కింద మనుషులు తొక్కించుకుంటూ వెళ్ళటం, అరాచక శక్తులను మొత్తం ప్రోత్సహించడం. మేమేమన్నా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం, వాళ్ళు ఏమన్నా అరాచక ధ్యేయంగా పనిచేస్తున్నారు. దాన్ని బట్టి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఏ ప్రభుత్వం అధికారులు ఉంటే ప్రజలకి పది కాలాల పాటు మేలు మేలు జరిగిద్దో, పిల్లలకు మంచి విద్య అందిస్తాము, పిల్లల్ని ఏ విధంగా ప్రోత్సహించి మంచి ఉపాధికారంలోకి తీసుకొస్తాము. ఎట్లాంటి పార్టీ ఏ పార్టీ మీరే ఒకసారి గుండెలు మేము చేసి ఆలోచించుకోండి. ఏ పార్టీ అధికారులు ఉంటే పది మంది ప్రజలకు మేలు జరిగిద్దో ఆ పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఖచ్చితంగా ఎర్రగొండపాలెంకి సంబంధించి ఏ అభివృద్ధి కార్యక్రమంలో అయినా సరే నా వంతు సహాయ సహకారాలు తప్పకుండా ఉంటాయని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, దాదాపు చాలాసేపటి నుంచి ఉక్కపోస్తున్న అందరూ కూడా మహిళలు అయితే ఒక్క మనిషి కూడా కదలకుండా కూర్చున్నారు. ఇప్పుడే మా వాళ్ళు అయితే లెగవటం బిగిన్ చేశారు. కనుక తప్పకుండా అందరూ కూడా మీ ఓపికకి మెచ్చి అందరూ కూడా మీ కాన్స్టిట్యున్సీ విషయం, నా కాన్స్టిట్యున్సీకి ఏ విధంగా పనిచేస్తానో అదే విధంగా మీ కాన్స్టిట్యున్సీ కూడా పనిచేస్తానని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thirty three by eleven K V substation స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు విగ్రహావిష్కరణ చేసుకుని గ్రామంలో తిరిగేసి అక్కడి నుంచి కనిగిరి వచ్చామన్నమాట. ఇక్కడ ప్రభుత్వం డ్రోన్స్, రైతులకు డ్రోన్లు ఇవ్వాలి, ఆధునీకరణతో వ్యవసాయం చేయాలి, మంచి వ్యవసాయ పద్ధతులు మార్చుకోవాలి అనే ఉద్దేశంతో వాళ్ళ మూడు డ్రోన్లు రైతులకు ఇవ్వటం జరిగింది. గ్రూపులకి ఒక్కో డ్రోన్కి పది లక్షలు ఖర్చు అయితే అందుట్లో ఎనిమిది లక్షల రూపాయలు ప్రభుత్వమే సబ్సిడీ భరాయించి వస్తుంది అనమాట. ఇవన్నీ కార్యక్రమాలు చేస్తుంది. తొలి అడుగులో కార్యక్రమం భాగంగా ఇవాళ ఈ కాలనీలో తిరగటం జరిగింది. ఒక పది పది కొత్తూరులో తిరగటం జరిగింది. వార్డులో దాదాపు ప్రతి ఇంటికి తిరిగాము. అర్హులైన వాళ్ళందరికీ పెన్షన్స్, పిల్లలు చదువుకోవడానికి డబ్బులు, తల్లికి వందనం ద్వారా, అట్లానే రేపు రాబోయే రోజుల్లో ఆగస్టు పదిహేను నుంచి మనం ఆర్టీసీలో ప్రయాణం, ఉచిత ప్రయాణం, ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చిందో ఆ కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఇందాక ముఖ్యమంత్రి సహాయ నిధి గురించి చెప్పారు. దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు ఇప్పటికే ఖర్చు పెట్టింది. ఒక సంవత్సరంలో ప్రభుత్వం ఆరోగ్యశ్రీ ద్వారా ఖర్చు పెట్టడమే కాకుండా మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరికైనా ఇబ్బంది వచ్చి ఆరోగ్యశ్రీలో కవర్ కానీ ఇంకేదైనా మరీ ఇబ్బందిగా ఉంటే ఇబ్బందిగా ఉండే పెద్ద పెద్ద జబ్బులు కూడా పది లక్షల రూపాయలు సాయం చేయడం జరిగింది అనమాట. దాదాపు నాలుగు వందలు ఖర్చు పెట్టడం అంటే నాకు తెలిసి ఈ దేశంలో ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. ఒక సంవత్సరంలో నాలుగు వందల కోట్లు ప్రజలకు ఇవ్వటం అంటే ఈ ప్రభుత్వం అన్ని విధాల ఎలక్షన్ అప్పుడు మేనిఫెస్టోలో చెప్పినవి, ప్రజలకి నిత్యం అవసరమైనవి చెప్పినవి చెప్పనివి అన్నీ కూడా ప్రజలకు అవసరమైనట్టు అవసరం ఉన్నాయన్నట్టు అవసరమైనట్టు కూడా చేస్తూ ఉంది. ఇందాక అడుగుతున్నారు బార్బర్ షాపులకి అప్పుడు రెండు వందల యూనిట్లు ఇస్తా ఉన్నాం, అది కూడా తప్పకుండా ఇస్తాం. వేవర్స్కి అయితే ఇప్పుడు ఇవ్వటం జరిగింది. పవర్ లూమ్స్కి, రెగ్యులర్ మామూలు వేవర్స్కి కొంతమందికి ఐదు వందల యూనిట్లు, కొంతమంది రెండు వందల యూనిట్లు ఇచ్చాం. రాబోయే రోజుల్లో బార్బర్స్ కూడా తప్పకుండా ఇస్తాము. అది కాకుండా రొయ్యల రైతులకు సంబంధించి కానీ ఇంకా చాలా ఉన్నాయి. వ్యవసాయ కనెక్షన్లు ఇచ్చాము. ఇంకా కొంతమంది అడుగుతున్నారు వ్యవసాయ కనెక్షన్స్ కావాలని, వాళ్ళందరూ కూడా వ్యవసాయ కనెక్షన్లు ఇస్తాము.
ఎక్కడ కూడా ప్రతి సంవత్సరం కూడా ఆరు నుంచి ఎనిమిది శాతం కరెంటు వాడకం పెరుగుతుంది. దానికి అనుగుణంగానే కొత్త సబ్స్టేషన్లు కట్టడం, కొత్త లైన్స్ వేయటం, అగ్రికల్చర్ కనెక్షన్స్ కొత్త వేయటం, ఆర్డీఎస్ఎస్ కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఆర్డీఎస్ఎస్ కార్యక్రమం చేస్తున్నాము. ప్రజలందరికీ కూడా గ్రామంలో ఉండే వాళ్ళకి ఇరవై ఇరవై నాలుగు గంటల కరెంట్ రావాలి, రైతులకి తొమ్మిది గంటల కరెంట్ రావాలనే దానికోసం అది బైఫర్కేషన్, ఫీడర్ బైఫర్కేషన్ చేస్తున్నాం. అదేవిధంగా కుసుము ఎక్కడ సబ్స్టేషను ఎక్కడ లెవెన్ కేవీ లైన్ ఉంటే అక్కడ ఒక నాలుగైదు నెలల్లోనే మొదలు పెడతాం. మొత్తం టెండర్లు అయిపోయినాయి, సోలార్ పెడతాం. ఎక్కడ సబ్ సబ్స్టేషన్ ఉంటే అక్కడ సోలార్ ప్లాంట్లు పెట్టి పగలపూట ఎండ ఎండ నుంచి లైట్ నుంచి వచ్చే కరెంట్ దాన్ని తీసుకొని సోలార్ ద్వారా ఎండల నుంచి తయారు చేసి పవర్ని మన సబ్స్టేషన్కి ఇస్తాం. దాని ద్వారా వ్యవసాయ కనెక్షన్లకు ఇస్తాం అనమాట. వ్యవసాయ సబ్స్టేషన్కి, ఎందుకంటే పవర్ లాసెస్ తగ్గించడం కోసం, పవర్ లాసెస్ తగ్గించడం కోసం. ఇందాక అందుకే నేను చెప్పాను, ఇళ్ల మీద కూడా పగలపూట వేడికి లైట్కి వచ్చే దాని నుంచి కరెంటు తీసుకొని ఇళ్ళకి వాడుకోమని చెప్పాము. మీ కరెంటు బిల్లులు తగ్గుతాయి, ప్రభుత్వానికి కూడా సబ్సిడీ ఇస్తుంది, అన్ని విధాలా ప్రోత్సహిస్తుంది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. కేంద్రం కోటి కనెక్షన్లు ఇస్తే ఒక ఆంధ్ర రాష్ట్రానికి ఇరవై లక్షల కనెక్షన్లు ఇచ్చింది. ప్రజలందరూ కూడా వీటిని సద్వినియోగం చేసుకోవాలి. ఎన్నో మార్పులు చేసుకొస్తున్నారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. రోడ్లు వేస్తున్నాం, రైల్వే స్టేషన్స్ కడుతున్నారు, ఆర్ఓ బ్రిడ్జ్లు కడుతున్నాం, అన్ని రకాల డెవలప్మెంట్ తోటి ఉన్నాం. ఏ ప్రభుత్వం ఉంటే ఈ రాష్ట్ర ప్రజలకు ఉపయోగం, ఆ ప్రభుత్వం ఒక్క కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో మాత్రమే అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
KIMS hospital N H five market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, M B B S M D, consultant pathologist, N A B H accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.